srikrishna గుండె ఇప్పుడు ఎక్కడుందో మీకు తెలుసా? కురుక్షేత్ర యుద్ధం ముగిశాక గాంధారి పెట్టిన శాపం వల్ల యదువంశం మొత్తం సర్వనాశనమైంది. కృష్ణుడి కాలిబొటన వేలుకు దిగిన బాణం వల్ల కృష్ణుడి మరణానంతరం dwaraka నగరి సముద్రంలో మునిగిపోయింది. కృష్ణుడి దేహాన్ని పాండవులు దహనం చేశారు. కానీ కృష్ణుడి గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలానే ఉంది. అది చూసిన అర్జునుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఆకాశవాణి, srikrishna గుండె బ్రహ్మ పదార్థం కనుక దానికి అంతం లేదు, దానిని సముద్రంలో విడిచిపెట్టమని ఆకాశవాణి అర్జునుడితో చెబుతుంది. అర్జునుడు కృష్ణుడి గుండెను సముద్రంలో విడిచిపెడతాడు. అలా నీటిలో ప్రయాణించిన srikrishna గుండె chanki నది ముఖద్వారంలో ఒక వేప చెక్కకు అతుక్కొని నీలిరంగులో మెరుస్తూ puri jagannadhuడిగా వెలిసింది. puri ఆలయ పూజారు చెప్పిన దాని ప్రకారం ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి విగ్రహాల్ని మారుస్తున్నప్పుడు కృష్ణుడి గుండెను ఒక విగ్రహం నుండి మరో విగ్రహానికి తరలిస్తున్న సమయంలో ఆ గుండె కదలికను పూజారులు అనుభూతి చెందారట. jai jagannadh, jai srikrishna.